Praise the Lord. Guntur మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మరి పాల్ పృథ్వి మినిస్ట్రీస్ నుండి ప్రతి నెల గుంటూరు పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం ప్రతి నెల మూడో మంగళవారం జరగటం మీ అందరికి కూడా తెలిసిన విషయమే. ఇప్పటికే అనేకులు ఈ ఆరాధనలో పాల్గొని దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. మరలా ఈ ఆరాధన ఈ నెల అనగా నవంబర్ పద్దెనిమిదో తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు మన గుంటూరు పట్టణంలో ఉన్న వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరగబోతుంది. ఈ ఆరాధనలో అద్భుతమైన రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతున్నారు. మును పెన్నడు చూడని దేవుని మహిమను ప్రజలు చూడబోతున్నారు. అంత మాత్రమే కాదు, శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది. జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, దేవుని బలమైన కార్యాలు, అద్భుత ఆశ్చర్య కార్యాలు, స్వస్థత విడుదల కార్యాలు, అద్భుత కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడే జరిగించబోతున్నారు. కనుక మీ కుటుంబాలతో కలిసి రండి, దైవ దీవెనలు పొందండి. Praise the lord. యేసుతో ప్రతిదినం మన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. అలాగే ప్రతి దినం దేవుని వాగ్దానాల ద్వారా మనం ఎంతగానో ఆత్మీకంగా బలపరచబడుతున్నాం. ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదకొండవ వచన రెండో భాగాన్ని చదువుకుందాం. నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును. ప్రైజ్ లార్డ్. ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. ఈ వాగ్దానం ఆనాడు ఇశ్రాయేలు ప్రజల గూర్చి, యెరూషలేము పట్టణాన్ని గూర్చి ప్రభు మాట్లాడుతున్నారు. చూడు ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు నీతో ఆయన మాట్లాడుతున్నారు. ఈ యొక్క వాగ్దానం దేవాది దేవుడు అన్నాడు, నీలాంజనములతో నిన్ను కడతానని. ప్రయాసపడి ఆదరణ లేకుండా ఉన్నదనా, గాలి వాన చేత కొట్టబడిందనా, మరి నిన్ను నీలాంజనములతో నేను కడతానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియదేవుని పిల్లారా, చూడండి, ఈరోజు ఏ ప్రయాస నీ జీవితంలో ఉంది? ఎటువంటి గాలులు, ఎటువంటి పెను తుఫానులు నీ జీవితంలో ఉన్నాయి?
అనేక పోరాటాలు, అనేక సమస్యలు, శ్రమ వెంబడి శ్రమ, కష్టం వెంబడి కష్టం, మరి వ్యాధులు ఒకవైపు, రోగాలు ఒకవైపు, కుటుంబంలో నెమ్మది లేని పరిస్థితులు ఒకవైపు, కుటుంబ సమస్యలు ఒకవైపు, బిడ్డల వలన సమస్యలు, భర్త వలన సమస్యలు, భార్య వలన సమస్యలు కదా. కుటుంబంలో భయంకరమైన పోరాటం, ప్రయాస కదా, గాలి వాన లాంటి సమస్యలు, నెమ్మది లేని పరిస్థితి, అటు ఇటు ఊగిసలాడుతున్న బ్రతుకు కదా. మరి నా జీవితం ఏమైపోద్దో, నా బ్రతుకు ఏంటి అసలు, మరి ఏంటి ఈ పరిస్థితులు, ఇవన్నీ ప్రతికూలత ఏంటి అని బాధపడుతున్నా నీతో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు అంటున్నాడు, నువ్వు అనుకుంటున్నావు కదా, ఇక నేను నా జీవితం కట్టబడదు, నా కుటుంబం కట్టబడదు, నేను స్థిరంగా ఉండలేనిక, ఈ పోరాటాలు ఇంతే, నా జీవితం ఇంతే, నా బ్రతుకింతే, ఇక అందరూ చూసినా ఎవరు కూడా నాకు సహాయం చేసేవారు లేరు, ఎటు నుంచి ఆదరణ లేదు, నా బ్రతికి ఇలాగనే అయిపోద్దేమో అని ఒంటరైపోయి దిక్కుతోచని పరిస్థితిలో ఉన్న నీతో ప్రభు అన్నాడు, ప్రియ బిడ్డ, నిన్ను నీలాంజనములతో నేను కడతా. ఇప్పుడు వరకు ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడుతున్నావేమో, ఎటువంటి ఆదరణ నీకు లేదేమో, కానీ నేను నిన్ను నీలాంజనములతో కడతాని ప్రభు అన్నాడు. ఆయన నిన్ను కట్టగలిగిన దేవుడు, నీ జీవితాన్ని కడతాడు. ఆయన అంటున్నాడు, నీలాంజనములతో అంటే ప్రశస్తమైన రాళ్లతో దేవుడు నిన్ను, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ ఆత్మీయ స్థితిని, ఆర్థిక స్థితిని, అన్ని రకాల నేను కడతాను దేవుడు అన్నాడు. ప్రియ బిడ్డలారా, నీ జీవితాన్ని ఎవరు కట్టలేరు, కానీ నీ దేవుడు కడతాను అన్నాడు. ఎలా అంట? నీలాంజనములతో అంటే ప్రశస్తమైన రాళ్లతో దేవుడు నీ జీవితాన్ని కడతానన్నాడు. నీలో ఉన్న ప్రయాస పోతుంది, గాలి వానలంతా కూడా తొలగిపోతున్నాయి. నీ సమస్య సో నీ సమస్య, శోధన, బాధ, వేదనలు, నిట్టూర్పులు, కన్నీరు, దుఃఖం ఇవన్నీ తొలగిపోతున్నాయి. నీ ఒంటరితనం తొలగిపోతుంది. నీ దేవుడు నిన్ను ఆదరిస్తూ నీ జీవితాన్ని నీ లాంఛనములతో శ్రేష్టంగా నీ జీవితాన్ని కడుతున్నాడు. స్టాండర్డ్గా నీ జీవితాన్ని కడుతున్నాడు. నిన్ను స్థిరపరుస్తున్నాడు దేవుడు. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి. యేసయ్యా, నువ్వు నాకున్నావు, నువ్వు నాకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చావు, నీ వాగ్దానాన్ని నేను రిసీవ్ చేసుకుంటున్నా, ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చు డాడీ అని మరి ప్రార్థన చేయండి. వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించండి. దేవుడు ఖచ్చితంగా మరి మీ జీవితాన్ని స్థిరపరచబోతున్నాడు. మరి అందుని బట్టి దేవునామానికి మహిమ కలుగును గాక. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామా అందరూ? Thank you father. పరిశుద్ధ మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలయ్యా.
ఈరోజు ఎంతో శ్రేష్టమైన వాగ్దానం మాకు ఇచ్చావయ్యా. అందును బట్టి నీకే వందనాలు, స్తోత్రాలయ్యా. జీవితాల్లో నెమ్మది లేక పోరాటాలు అయ్యా, ప్రయాస, కష్టాలు, శోధనలు, బాధలు, అలల చేత కొట్టబడుతున్న పరిస్థితి అయ్యా, శోధన వెంబడి శోధన అయ్యా నా తండ్రి, వేదన, ఆర్థిక పోరాటాలు, అనారోగ్య సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ప్రతి ఒక్కరికి ఈరోజు మంచి శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చావు నేను. ఒక స్థిరత్వం లేక ఒంటరితనమై కూర్చున్న ప్రతి ఒక్కరిని నువ్వు ఆదరిస్తూ ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలయ్యా. యేసయ్యా, నీలాంజనములతో నిన్ను కడతానన్నావు కదయ్యా. అవునయ్యా, నువ్వే కదా ప్రతి జీవితాన్ని కట్టేవాడివి. నువ్వు కడితే శ్రేష్టంగా కడతావయ్యా, స్థిరపరుస్తావయ్యా జీవితాల్ని. నీకు వందనాలు ప్రభా. ఈరోజు నాయన అయ్యా ఒంటరితనంలో, పోరాటంలో ప్రభా కృంగిపోయిన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించి లేవనెత్తు బలపరచు నాయన. వారికి శోధన, వేదన, ఆర్థిక పోరాటాలు నాయన, నాయన తండ్రి, ఆరా అనారోగ్య పరిస్థితులు నాయన, నిందలు, వేదన, ఇవన్నీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో కొట్టివేయబడును గాక. యేసయ్యా, ప్రతి ఒక్కరి జీవితాన్ని, అస్తవ్యస్తంగా మారిపోయిన కుటుంబాలను, అస్తవ్యస్తంగా మారిపోయిన జీవితాన్ని అయ్యా మీరు స్థిరపరచయ్యా. నీలాంజనములతో కడుతున్నావు కదయ్యా, ప్రశస్తమైన రాళ్లతో కడుతున్నంటున్నావు కదయ్యా, కట్టయ్యా. ప్రతి వారి జీవితాల్ని స్థిరపరచుమని అయ్యా, నూతనమైన ఆర్థిక సమృద్ధి, ఆత్మీయ సమృద్ధి అయ్యా, వ్యాపారాలు నాయన, చేతి పనులు, వ్యవసాయ పనులు అన్నిట్లో కూడా అయ్యా ఆశీర్వాదం, దీవెన అయ్యా, స్థిరత్వం అయ్యా ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మహిమ పొందుకొనుమని ఈ వాగ్దానం అవి వింటున్న జీవితాల్లో నూతన కార్యాలు జరుగును గాకని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి అయ్యా. అలాగే నేను ఈరోజు మ్యారేజెస్ బాడీస్ చేసుకున్న ప్రతి వారిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.